Hi views, గత 4-5 రోజుల క్రితం Chiranjeevi గారి యొక్క మాజీ అల్లుడు Shirish చనిపోయినాడు కదా, Shirish Bharadwaj అతని పేరు, హెల్త్ ఇష్యూస్ చనిపోయారు. బట్ కింద కామెంట్లు పెట్టారు రా బాబు కొంతమంది, Chiranjeevi వల్లే చనిపోయాడు, అసలు మెగా ఫ్యామిలీని టచ్ చేస్తే చాలు ఇదిగో ఇటువంటివి జరుగుతాయి, అది ఇది రకరకాలుగా. దాన్ని UdayKiran టాపిక్ తెచ్చారు కొంతమంది. అప్పుడు UdayKiran చంపేస్తారు, ఇప్పుడు వీడిని చంపేస్తాను. దాన్ని నాకు అనిపించింది, ఎందుకు ఇంకా ఎంత ఫూలిష్గా కొంతమంది ఉన్నారు, అసలు రియాలిటీ అంటే వీళ్ళకి అనవసరమా? మళ్ళా వీడియో ఇద్దాం అనుకున్నా, అహే వద్దులే అనుకున్నా. బట్ అప్పుడు ఈ జూన్ 26న UdayKiran బర్త్డే ఉంది కదా, ఆ రోజు మాట్లాడదాంలే అని చెప్పి సైలెంట్ ఎందుకు ఇప్పుడు ఇస్తున్నా. 1980 జూన్ 26 హైదరాబాద్లో జన్మించాడు మన UdayKiran. చిత్రం సినిమా ద్వారా సినిమాలో ఎంట్రీ ఇచ్చున్నాడు. 2000 తీసుకుంది 11,000 రూపాయలు. ఆ సినిమా ఖర్చు కూడా 40 లక్షలు ఎంతో, 12 కోట్లే వసూలు చేసింది. ఫస్ట్ సినిమాతోనే సెన్సస్ స్టార్గా పేరు వచ్చింది. ఆ తర్వాత నువ్వు నేనా నువ్వే నువ్వేనా, నువ్వు నేను అనుకుంటా, ఒక్కసారిగా ఆనాడు స్టార్ హీరో అయిపోయాడు. ఫస్ట్ సినిమాతో మంచి గుర్తింపు వచ్చింది. సెకండ్ సినిమా స్టార్ హీరో, అతను మనసంతా నువ్వే సినిమా సూపర్ ఉండేది. ఇంకేముంది, లవర్ బాయ్, డ్రీమ్ బాయ్, రకరకాల పేర్లు వచ్చి ఆ మూమెంట్లో Chiranjeevi, బాలకృష్ణ, వెంకటేష్, నాగ సినిమాలు ఉన్నాయా, వాళ్ళకి రాని ఓపెనింగ్స్ కూడా ఇతనికి వచ్చేవన్నమాట. ఆ రేంజ్లో ఓపెనింగ్స్ వస్తూ ఉంటే పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలకు సంబంధించి కూడా ఇతను గెస్ట్గా పిలుస్తూ ఉండేవారు. ఆ మూమెంట్లో సుష్మిత ఇతను ఇష్టపడిందో, Chiranjeevi గారు అలా అనుకున్నారో, ఇతను ఇష్టపడ్డాడో, మొత్తానికి ఎలా అయితేనేమి Chiranjeevi గారి పెద్దమ్మాయి సుష్మితతో ఇతనికి ఎంగేజ్మెంట్ జరిగింది 2003లో. ఓకే, then కొంతమంది ఏమో అంత ఉన్నత కుటుంబం, వాళ్ళు కొంచెం లావిష్గా పెరుగుంటారు, అంత రిచ్ వాళ్ళతో మనం తట్టుకోలేము అని UdayKiran డ్రాప్ అయ్యాడు అంటారు. లేదు, Uday Kiranలో కొన్ని తప్పులు ఉన్నాయి అండ్ అతని బ్యాక్గ్రౌండ్ లేదా నా ఫ్రెండ్స్ సరిగా లేదని Chiranjeevi తెలిసి వీళ్ళే డ్రాప్ అయ్యారని అదొకటి అంటారు. ఇప్పటికే ఆ విషయంలో నాకు క్లారిటీ లేదు అండ్ అన్ని రూమర్స్, సో అవి పక్కన పెడదాం. మొత్తానికి మ్యూచువల్గానే మాట్లాడుకున్నాడు, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే ఎంగేజ్మెంట్ అయింది, పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు 2003. ఆ తర్వాత వెనకాల అటాచ్ చేస్తున్నా చూడండి, 2003 ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన తర్వాత, పెళ్లి క్యాన్సిల్ అయిన తర్వాత చాలా సినిమాలు యాక్ట్ చేశాడు. ఇందులో అవునన్నా కాదన్నా Teja direction, Sada and Uday Kiran cinema బాగుండిద్ది. అండ్ నాకు నువ్వు నీకు నేనని చెప్పేసి అదో సినిమా ఉండే అది.
ఈ మూమెంట్లో అక్కడక్కడ హిట్లు పడుతూ ఉన్నాయి. అగైన్ మళ్ళీ 2008లో గుండె జల్లు మంది అని చెప్పేసి అప్పుడు అదొకటి పడింది. అరే మనోడికి టర్నింగ్ పాయింట్ ఈ సినిమా అనుకున్నా. ఆ సినిమా బాగానే ఉంటుంది, ఇంకేముంది మనోడికి మంచి మంచి సినిమాలు వస్తున్నాయని అనుకున్నా. కానీ ఆ తర్వాత ఏమైంది, సరైన స్టోరీలు తీసుకోలేదు తను. 2003కు ముందు మహా అయితే ఒక 6, 7, 8 సినిమాలు నటించాడండి. ఆ పెళ్లి క్యాన్సిల్ అయిన తర్వాత కనీసం కనీసం 12 సినిమాలు 14 సినిమాలు యాక్ట్ చేశాడు. అందులో తమిళం ఉన్నాయి, తెలుగు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. Chiranjeevi Uday Kiran లైఫ్ని తొక్కినట్టయితే అన్ని సినిమాలు Uday Kiran నటించేవాడా? ఇన్ కేసు ఎక్కడ తేడాగా ఉంది అంటే Uday Kiran ఎవరో వాళ్ళకి చెప్పడా బాధని? ఆల్రెడీ అప్పుడు టీవీలు ఇవన్నీ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, ఎక్కడ చెప్పలేదు Chiranjeevi గురించి అతను. అనుకోకుండానో వేరే కారణాల వల్ల పెళ్లి క్యాన్సిల్ అయింది. ఎవరి లైఫ్ వాళ్ళు, సుష్మిత పెళ్లి చేసేసుకుంది. Then ఈలోపు Chiranjeevi గారు చిన్న అమ్మాయి వచ్చేసి ఆ Shirish భరతం లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఆ పెద్ద ఇష్యూ అయింది కదా, తర్వాత వేరే విషయం. వాళ్ళు ఇదిలో వాళ్ళు ఉన్నారు, పార్టీ పెట్టుకున్నారు, రాజకీయాల్లో వాళ్ళు ఉన్నారు. Uday Kiran వచ్చేసి ఈయన లైఫ్ ఈయన లీడ్ చేస్తూ ఉన్నాడు. Then 2012లో విషిత, ఆమె software engineer I think so. Uday Kiran చనిపోయినట్టుగా ఆమె ఫేస్బుక్లో ఆమె ఎక్కడ పనిచేస్తూ ఉంది. విషిత పెళ్లి చేసుకున్నారు. సినిమాలకి సంబంధించి ట్రయల్స్ వేస్తూనే ఉన్నాడు, మంచి మంచి చోట్ల నటిస్తూనే ఉన్నాడు అనుకుంటూ ఉన్న మూమెంట్లో స్టోరీ సెలక్షన్ బాగోకపోవటమో, నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ ప్రొడ్యూసర్లో డైరెక్టర్ మూవీ టీం వాళ్ళు కొంత అడ్వాన్స్లు ఇచ్చి మిగతా సినిమా అయ్యాక ఇస్తామంటే మనోడు సైలెంట్గా ఉన్నాడు. Uday Kiran అతి మంచితనమాట, అంటే మొహమాటం అంట బాగా పాపం. దాంతో ఇస్తారు అనుకునేవాడట. ఆ సినిమాలు ఏమో రిలీజ్ అయ్యాక ఫ్లాప్ అయ్యేవి. దాంతో అడుగు వాళ్ళు ఇస్తారని డబ్బు ఇచ్చేవాళ్ళు కదా, కొంతమంది ఇచ్చేవాళ్ళు కాదట. అలా ఫైనాన్షియల్ ట్రబుల్ స్టార్ట్ అయింది. పెళ్ళైన తర్వాత ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అండ్ మోరారు అవునన్నా కాదన్నా ఒక మనిషికి సంబంధించి తన లైఫ్లో ఒక భార్య వచ్చింది, ఆడపిల్ల వచ్చిందంటే బెస్ట్గా లైఫ్ ఉండాలని కోరుకుంటాడు. తను సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఇంకా హిట్లు పడాలని కోరుకుంటాడు. ఒకప్పుడు స్టార్ హీరో, ఇప్పుడైతే సరైన హిట్లు లేవు, దాన్ని ఒక్కటైనా హిట్ రాకపోయిందని చెప్పేసి ట్రై చేస్తున్న మూమెంట్లో సరైన హిట్లు పడక, సరైన సినిమాలు దొరక్క, స్టోరీలు సరిగ్గా సెలెక్ట్ చేసుకున్నా సరే ఎక్కడొక్కడ తేడా కొడుతుంటే మనిషి అప్పటికే సైకలాజికల్ బాగా డిప్రెషన్లోకి వెళ్తూ ఉండాడట. 2014 జనవరి 5న ఈమె విషిత యొక్క ఫ్రెండ్ రోహిత్ బర్త్డే ఉంటే మణికొండలో బర్త్డే పార్టీకి వెళ్తూ నువ్వు కూడా రా అంటే వీళ్ళు ఇప్పుడు శ్రీనగర్ కాలనీలో ఉండవు, రా అంటే తను రాలా. అప్పటికే డిప్రెషన్ ఉన్నాడు, ఇబ్బంది పడుతున్న విషయం ఆమెకు అర్థమైంది. అయినా సరే రాలా. బట్ అలానే ఉన్నప్పుడు సర్లే అని చెప్పేసి వెళ్ళారు. బట్ ఆ నైట్ ఇంకా జర్రంది ఏం జరిగింది అన్నప్పుడు పాపం ఆ మనిషి ఒక లెటర్ లాంటిది రాసాడని, నువ్వు బ్లైండ్గా వాళ్ళని నమ్ముతున్నావు అలా నమ్మొద్దని, విషయతని జాగ్రత్త చెప్తూ బాగుండు అని హెచ్చరించినట్టు లైక్ ఈ వేళ లెటర్లు అవన్నీ కూడా మాట్లాడుకున్నాం, మనం ఇవన్నీ డిస్కస్ చేసాం. బట్ ఫైనల్లీ తన మరణానికి సంబంధించి ఎక్కడ కూడా Chiranjeevi ఫ్యామిలీ కానీ, సినీ ఇండస్ట్రీ అని కానీ, సినీ ఇండస్ట్రీ పలానా వాళ్ళని కానీ ఎక్కడ ఒక్క మొక్క చెప్పింది అది ఆ మనిషి.
Engagement cancel అయిన, I mean పెళ్లి క్యాన్సిల్ అయిన తర్వాత ఎక్కడ కానీ Chiranjeevi కానీ Uday Kiran ఫ్యామిలీ కానీ ఇద్దరు కూడా ఒకరి గురించి ఒక నెగిటివ్ ఎక్కడ మాట్లాడింది లేదు. Then ఇంకా Chiranjeevi అన్నవాడు Uday Kiran మరణం అసలు ఎలా కారణమవుతాడు? మెగా ఫ్యామిలీ Uday Kiran మరణానికి ఎలా కారణమైంది? తర్వాత మన కింద కొంత కామెంట్లు పెట్టారు, Uday Kiran ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు, ఎర్రగడ్డ శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరుగుతూ ఉన్నాయి, మెగా ఫ్యామిలీ నుంచి ఊరు రాలేదు అంటారు, డౌన్ డౌన్ Chiranjeevi అప్పుడు గొడవ ఏమంటారు నినాదాలు చేశారట. ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత పెళ్లి క్యాన్సిల్ అయింది, then automatic gap అనేది వచ్చింది అక్కడ. ఇంక ఇతను విషయంలో వాళ్ళు ఇన్వాల్వ్ కారు కదా. చనిపోయిన తర్వాత ఆడకు వచ్చినప్పుడు ఈ డౌన్ డౌన్ అనే వాళ్ళు ఇంకా హడావుడి చేస్తే ఇమేజ్ డ్యామేజ్ అవటం అండ్ లేనిపోయిన గొడవలు అవటం తప్ప ఏమైనా ఉండిద్దా? Uday Kiran ఒక రోడ్డు యాక్సిడెంట్లోనో లేదు అన్నప్పుడు ఒక సహజంగా సంథింగ్ జరగని జరిగి అలా చనిపోతే then cine industry నుంచి పెద్దలు వచ్చినట్టు, లేదన్నప్పుడు అరే పిల్లోడరా మంచోడరా అన్నప్పుడు వచ్చినట్టుంటే అదొక ఇది. ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఆత్మహత్య చేసుకుని ఒక మనిషి చనిపోతే గతంలో ఇతను ఇంటి అల్లుడు కావాల్సిన వాడు అరే ఇప్పుడు ఇలా చనిపోయాడే అని వస్తే, ఆనాడు నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్ళి ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నావు, అప్పటి నుంచి సరైన హిట్లు లేవు, ఆ సరైన సినిమాలు లేవు, నువ్వే కారణం అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే Chiranjeevi తట్టుకోగలడా? మెగా ఫ్యాన్స్ ఎవరైనా వస్తే తట్టుకోగలరా? పోనీ అక్కడ ఉన్న వాళ్ళు మెగా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఏ ఏంట్రా అట్ట మాట్లాడతారని చెప్పేసి వాళ్ళు గొడవ చేస్తే గొడవ అవ్వదా? ఏమన్నా అసలు సెన్స్ ఉందా? Chiranjeevi రాలేదు, వాళ్ళే కావాలని చేశారు, చీ అద్దనిదంటే. ఇప్పుడు మన సమాజంలో ఎదురున్నప్పుడు చెత్త నా కొడుకు, ఆ నా కొడుకుని ఎవడు గెలిపిస్తాడు, వాడు మనిషే కాదు రాక్షసుడు అనుకుంటా ఉంటాం. వాడిని సైతం గెలిపించే వాళ్ళు ఉన్నారు మన సమాజంలో. వాడికి సైతం ఒకవేళ వాడు ఓడిపోయినా ఓట్లు వేసిన వాళ్ళు 40% 30% కనిపిస్తున్నారు ఈ రోజుల్లో. మరి ఏంటి వాళ్ళంతా భయపడి ఓట్లేసారా, మావాడని ఓట్లేసారా, మేము వాడు ఒకటేలే, వాడు రక్షణ మేము రక్షణ ఓట్లేసారు, ఎలా చెప్పాలి? సో నేను అంటుంది అదేనండి. ఎప్పటికైనా దయచేసి గుర్తుంచుకోండి, ఒకరితో కంపారిజన్ చేస్తున్నప్పుడు, ఒకరికి ఏదన్నా విషయాన్ని మనం వాళ్ళకి అంటగడుతూ ఉన్నప్పుడు కొంచెం ఆలోచిద్దాం. ఎదురున్న వాళ్ళు ఎవరైనా సరే, మీరైనా నేనైనా ఎవరైనా సరే, పొరపాటు అయితే సరిదిద్దుకుందామండి, తప్పుకైతే మాట్లాడొద్దు అంటున్నా. అప్పటికప్పుడు అనుకోకుండా అయితే జరిగింది అనుకోండి, కానీ సాతలో సరిదిద్దుకుందాం. అప్పటికప్పుడు అనుకోలేదు, టైం ఉంది అనుకున్నప్పుడు ఆలోచించి అడిగేద్దాం ఏదైనా సరే. సో Uday Kiran ఒకప్పుడు స్టార్ హీరో, బట్ అతను అతి మంచితనం, ఆ తర్వాత పాపం సరైన హిట్లు లేకపోవటం, ఇంకా డిప్రెషన్ లోన్ అయిపోయి పాపం ఆ రకం చనిపోయాడు అతను. Then ఇంకా వాళ్ళ మిస్సెస్ వచ్చేసి నాకు తెలిసి ఇక్కడైతే లేనట్టుంది, అబ్రాడ్లో ఉన్నట్టుంది ఆమె. ఎందుకంటే ఇక్కడ ఉండే జ్ఞాపకాలు లైక్ ఇవన్నీ ఇబ్బంది ఎందుకని అక్కడికి వెళ్ళిపోయినట్టున్నారు. సో ఫైనల్లీ కనీసం ఇప్పటికైనా Uday Kiran విషయంలో ఇంకా Chiranjeevi మెగా ఫ్యామిలీని బ్లేమ్ చేయడం ఆపండి. Uday Kiran చనిపోయింది ఎలా ఏంటి అన్నప్పుడు ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది అర్థం చెప్పేసి భావిస్తూ ఉన్నాను. ఈరోజు Uday Kiran యొక్క జయంతి పాపం.